కొన్ని సులభమైన వైద్య చిట్కాలు. పులిచింత మొక్క ఆకుల రసంతో దుద్ది ఆకులు కలిపి నూరి తాగడం వల్ల మూలవ్యాధి, రక్తం గడ్డకట్టే సమస్యలు నయమవుతాయి. చుక్కా కూర రసంతో కరక్కాయ తొక్కను నానబెట్టి నూరి తాగడం వల్ల మూలవ్యాధి మరియు పేగు పూతల నయమవుతాయి. చుక్కా కూర, దుద్ది ఆకులు సమాన పరిమాణంలో తీసుకొని పాలలో కలిపి తాగడం వల్ల మూలవ్యాధి, రక్తం గడ్డకట్టే సమస్యలు వెంటనే నయమవుతాయి. పొన్నగంటికూర రసంలో నేరేడు గింజలు కలిపి నూరి తాగడం వల్ల మూలవ్యాధి, రక్తం గడ్డకట్టే సమస్యలు వెంటనే నయమవుతాయి. ఈ మొక్క ఆకు మరియు దుద్ది ఆకులు రెండిటిని కలిపి నూరి పాలలో కలిపి తాగడం వల్ల మూలవ్యాధులు వెంటనే నయమవుతాయి. ఈ మొక్క ఆకుల రసంతో మెంతులు నానబెట్టి రుబ్బి తాగడం వలన మూలవ్యాధి, రక్తం గడ్డకట్టే సమస్యలు నయమవుతాయి. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.